పాటలు అయితే చాలా అద్భుతంగా పాడుతున్నారు. మరి రాయడం కూడా అలవాటు ఉందా ఏమైనా?
అంటే ఇప్పటి వరకు ఏం రాయలేదు, కానీ మా సార్ నుంచి ఒకటి సేకరించిన సాంగ్ అయితే ఉంది నా దగ్గర.
పాట మీ హస్బెండ్ రాస్తుంటారా నార్మల్గా?
పాట ఉంది. లేదు, మా సార్ అంటే మాకు చిన్నప్పుడు గురువు గారు.
అచ్చా అచ్చా, ఓకే, సారీ.
మా గురువు గారు.
ఓకే, ఏం పాట?
పక్కింటి అక్కయ్య చీరను చూసి కంచి పట్టు సీర దెమ్మంటివే, ఎదురింటి చెల్లెమ్మ రవికను చూసి అట్టాంటి రవికే కావాలంటివే, సేటు నడిగి మాట ఇచ్చి అప్పు చేసి నగలు తెచ్చా, అప్పెట్ల తీరాలి రాములమ్మ, నువ్వెట్లా మారాలి రాములమ్మ, అప్పెట్ల తీరాలి రాములమ్మ, నువ్వెట్లా మారాలి రాములమ్మ, ముద్దుల మరదల రాములమ్మ రాములమ్మ, సక్కాని మరదల రాములమ్మ రాములమ్మ, గారాల మరదల రాములమ్మ, మా రాముజయ్యాకే రాములమ్మ, గారాల మరదల రాములమ్మ, మా రాముజయ్యకే రాములమ్మ.